నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు. మీకు గనుక ఈ కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెలవంక తొంగి చూసింది 14వ భాగం. నన్ను క్షమించండి శ్రీరామచంద్ర, నెమ్మదిగా చెప్పింది మైథిలి. రామ్, మైథిలి ఒక కార్నర్ టేబుల్ ఎంచుకుని కూర్చున్నారు. బాటిల్లోని నీళ్లని గ్లాసులోకి వంపుతున్న రామ్ చేస్తున్న పనిని ఆపి ఆశ్చర్యంగా చూశాడు మైథిలి వంక. నేను అలా మీకు చెప్పకుండా వెళ్ళవలసింది కాదు. జాబ్ పోయిందన్న టెన్షన్లో అలా చేయవలసి వచ్చింది. ఇందాక మీరన్నాక అనిపించింది, అంత ఖరీదైన కారులో వెళ్ళి జాబ్ అడగడం కొంచెం టూ మచ్గానే ఉంది. చిన్నగా నవ్వుతూ ఒప్పుకుంది మైథిలి. నాకు ఒక డౌట్, అడగనా? దీపపు వెలుతురు ఆమె మీద పరావర్తనం చెందుతుంటే వింత కాంతితో ప్రకాశిస్తున్న ఆమె మొహం వైపు తేరిపారా చూస్తూ అడిగాడు రామ్. అడగమన్నట్టుగా చిన్నగా తల ఊపింది మైథిలి. ఇంతకు ముందు వరకు నువ్వు అన్నావు, ఇప్పుడు సడన్గా సినిమా హీరోయిన్ లాగా ప్లేట్ మార్చి మీరు అంటున్నావు, ఎందుకో తెలుసుకోవచ్చా? ఇంతకు ముందు వరకు మీరు నా బాస్ అని మనసు అంగీకరించలేదు. ఇప్పుడు మీ అసిస్టెంట్గా జాబ్ వచ్చిన తర్వాత కూడా అలా అనే ధైర్యం నాకు లేదు, సూప్ తాగుతూ వివరించింది. తెలివైన దానివే, తను కూడా ప్లేట్ మీద దాడి చేస్తూ అన్నాడు. కొంచెం సేపు మౌనం తర్వాత సాలోచనగా అన్నాడు రామ్. అయితే ఆఫీస్లో ఉన్నంతవరకే మీరు, ఆ తర్వాత నువ్వు అనాలి, అదే మన మధ్య ఉన్న షరతు అన్నాడు. ఆమె ఒకసారి కళ్ళు మూసి తెరిచింది. ఇంతకీ మీరు, అదే నువ్వు జూలియా గురించి చెప్తానన్నావు, గుర్తు చేసింది రామ్కి. నేను మొన్న నెట్లో సెర్చ్ చేసినప్పుడు ఈ ప్లేస్కి సంబంధించి చాలానే రూమర్స్ చదివాను. ఒక శతాబ్దం క్రితం ఇక్కడ ఒక విశాలమైన మహల్ ఉండేదని, దీనిని ఒక వేసవి విడిది కింద ఉపయోగించేవారని, ఈ ప్రాంతాలన్నీ ఇంకా దట్టమైన అడవి ప్రాంతాలుగానే ఉండేవని, చుట్టూ ఎత్తైన కొండలు, అప్పట్లో రోడ్లు లేవుగా. చూడడానికి ఎంతో బాగుండే ఈ ప్రాంతానికి విదేశీయులు కూడా వచ్చేవారట. సరిగ్గా 90 సంవత్సరాల క్రితం ఇక్కడికి వేటకి వచ్చాడట మణివర్ణుడనే రాజు తన విదేశీ స్నేహితులతో కలిసి. ఆ విదేశీయులలో ఎడ్వర్డ్, మరియా, స్టీవ్లతో పాటుగా జూలియా పేరు ఉంది. మోచేతిని టేబుల్పై ఉంచి అరచేతిలో గెడ్డాన్ని ఆనించుకుని రామ్ చెప్తున్నది అత్యంత శ్రద్ధగా వింటోంది మైథిలి. తర్వాత ఆసక్తిగా అడిగింది. తల అడ్డంగా తిప్పాడు రామ్. అంతవరకే ఉన్నాయి డీటెయిల్స్ చెప్పాడు. మరి ఎలా కనుక్కోవడం? మైథిలి సాలోచనగా దూరంగా ఉన్న కొండలకేసి చూస్తూ తనలో తానే అనుకుంటున్నట్టుగా పైకి అంది. లైబ్రరీలో ఇన్ఫర్మేషన్ దొరకొచ్చు అంటూనే దగ్గరలో పబ్లిక్ లైబ్రరీ ఏమైనా ఉందేమోనని వెతికాడు. కొంచెంసేపు వెతికాక పెదవి విరుస్తూ నిరాశగా ఫోన్ పక్కన పెట్టేశాడు.
తింటూనే ఆలోచిస్తోందామె. ఆమెని డిస్టర్బ్ చేయలేదు రామ్. మౌనంగా ఫోన్లో మెయిల్ చూసుకుంటున్నాడు. ఇంతలో అతని ఫోన్ రింగ్ అవ్వడంతో ఆన్సర్ చేశాడు. ఎస్ మిస్టర్ కౌశల్, కొత్త ప్రాజెక్ట్ని శీతల్ లీడ్ చేస్తోంది. నో, హీస్ ఫైట్. మీరు శీతల్ని కాంటాక్ట్ చేయండి. ఎస్, నాకు మీ అసిస్టెంట్ అవసరం లేదు. ఆల్రెడీ డన్, thank you అంటూ కాల్ కట్ చేశాడు. మరు నిమిషం మళ్ళీ మోగింది ఫోన్. ఇంటర్నేషనల్ కాల్ అది. కొంచెం ఎక్కువసేపు సాగింది. రామ్ ఫోన్ మాట్లాడుతుంటే మైథిలి అతన్నే చూస్తూ కూర్చుంది. వారి భోజనం పూర్తయ్యేసరికి బాగా లేట్ అయింది. కొత్త మేనేజర్ 4 రోజుల్లో జాయిన్ అవుతుంది. అంతవరకు మైథిలికి డ్యూటీ తప్పకపోవడంతో ఎప్పటిలానే మర్నాడు అన్నీ చెక్ చేసుకుని రిసెప్షన్ డెస్క్ దగ్గరికి చేరుకునేసరికి ఇంచుమించుగా అర్ధరాత్రి 1 గంట దాటింది. రామ్ కోసం చూసింది. అతను ఆఫీస్ రూమ్లో పని చేసుకుంటూ కనిపించాడు. ఆమెను చూడగానే ఒక్క నిమిషం అని చేత్తో సైగ చేసి తిరిగి పనిలో మునిగిపోయాడు. మైథిలి నెమ్మదిగా బయటికి వచ్చి గార్డెన్లోకి నడిచింది. కీచురాళ్ల శబ్దం తప్ప వేరే ఏమీ లేదు. అంతా నిశ్శబ్దం. వెన్నెల వెలుతురులో దూరంగా కొండలు లీలామాత్రంగా కనిపిస్తున్నాయి. ఆ కొండల మీద అక్కడక్కడ విసిరేసినట్టుగా ఉన్న నియాన్ లైట్లు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. వేరే రిసార్ట్లు, మోటల్స్, హోటళ్ళు. చలిగా అనిపించడంతో దుపట్టాన్ని భుజాల నిండుగా కప్పుకుంది. ఆకాశం ముత్యాల దుప్పటి కప్పుకున్నట్టుగా దూర తీరాల వరకు విస్తరించి ఉన్నాయి మిణుకు మిణుకుమంటున్న తెల్లని నక్షత్రాలు. అర్ధచంద్రాకారంలో ఉన్న చంద్రుడు తారల మధ్యలో రాజులా వెలుగుతున్నాడు. ఆమెకి నవ్వొచ్చింది. ఒక భార్య, ఇద్దరు ముగ్గురు పిల్లలతోనే సంసారం ఈదలేక నమస్కారాలు పెట్టేస్తారు మధ్యతరగతి మానవులు. మరి ఇన్ని తారలతో ఎలా వేగుతున్నాడో ఆ చంద్రుడు. అందుకే 15 రోజులకు ఒకసారి చిక్కి మాయమై తిరిగి 15 రోజుల తర్వాత ప్రత్యక్షమవుతాడేమో. ఈసారి కొంచెం గట్టిగానే నవ్వింది. ఆ జోక్ మాకు చెప్తే మేము నవ్వుతాంగా. గరగరలాడుతున్న ఒక మగ గొంతు వినిపించేసరికి ఆమె ఉలిక్కిపడి లేచి నిలబడింది. చుట్టూ చూసింది. ఎవరో గెస్ట్ తాగి ఉన్నట్టున్నాడు. లిక్కర్ ఎలా దొరికిందో ఆమెకి అర్థం కాలేదు. కొంచెం తూలుతూ ఆమె వైపు వస్తున్నాడు. మైథిలి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంది. కానీ భయంతో అడుగు వెయ్యలేకపోయింది. పాదాలు భూమికి అతుక్కుపోయినట్టుగా అలా నిలబడిపోయింది చలనం లేకుండా. అతను ఆమెని చేరుకునే లోపుగా సన్నని మంచుతెర ఆమె ముందు ప్రత్యక్షమైంది. మైథిలికి ఏం జరుగుతోందో అర్థమయ్యే లోపుగా ఆ గెస్ట్ కీచుగా కేకపెట్టి దప్మని పెద్ద శబ్దంతో నిలబడిన చోటే కూలబడిపోయాడు. మైథిలికి భయంతో గొంతు ఎండుకుపోగా చిగురుటాకులా కంపించింది. రామ్ బలమైన చెయ్యి ఆమె భుజాల మీద ఆనగానే ఆమె వేగంగా వెనక్కి తిరిగి అతన్ని అల్లుకుపోయింది. భయం లేదు మైథిలి, నేను శ్రీరామచంద్రని, ఇటు చూడు, మన జూలియా అరుణయంగా చెప్పాడు. ఆమె తేరుకునే వరకు అలాగే ఆమెని పదవి పట్టుకున్నాడు. వెళదామా, చాలా ఆలస్యమైంది అంటూ ఆమెని ఆమె రూమ్ వైపు నడిపించాడు. లాక్ తీసి ఆమెని అలాగే పట్టుకుని లైట్ వేశాడు. గదిలో లైట్ పరుచుకున్నాక మైథిలిని వదిలాడు.
నాకు తాగుబోతులంటే భయం. ఆ నిశ్శబ్దంలో ఆమె కంఠంలో వణుకు స్పష్టంగా తెలుస్తోంది రామ్కి. అతను ఏమీ మాట్లాడలేదు. ఆమెని బెడ్ వైపు నడిపించి పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి అక్కడ ఉన్న కుర్చీని బెడ్కి దగ్గరగా జరుపుకుని ఆమె చేతిని పట్టుకుని కూర్చున్నాడు. పర్వాలేదు మైథిలి, మనిషికి బలహీనతలు భయాలు ఉండడం తప్పు కాదు. నేను ఇక్కడే ఉంటాను, నిద్రపో, ఆమె జుట్టు సవరిస్తూ చెప్పాడు రామ్. చిన్నప్పుడు అంటే నాకు 10 ఏళ్లుంటాయేమో. అప్పుడు మా ఇంటికి మా అమ్మ తరపు బంధువు వచ్చాడు. నాకు ఏమవుతాడో సరిగ్గా గుర్తులేదు. మధ్యాహ్నం అందరూ పనిలో ఉన్నప్పుడు నన్ను మేడ మీద గదిలోకి తీసుకువెళ్ళాడు. నేను నడుస్తానంటే వద్దని ఎత్తుకున్నాడు. అతని నుంచి అదో రకమైన వాసన. అది ఆల్కహాల్ అని తెలుసుకునే వయసు కాదుగా. చెప్పడం ఆపి అతని చేతిని గట్టిగా పట్టుకుంది మైథిలి. రామ్ కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. 10 ఏళ్ల ఆ పసి వయసులో ఆమె ఎలాంటి దుస్సంఘటనని ఎదుర్కోవలసి వచ్చిందోనని అతని మనసు విలవిలలాడింది. పైన గదిని ఎక్కువగా వాడేవాళ్లం కాదు, స్టోర్ రూమ్ లాంటిది. అక్కడికి తీసుకువెళ్ళి నా బుగ్గలు గట్టిగా కొరికాడు. నాకు పిచ్చి భయమేసింది. అరవబోయాను. నా నోరు గట్టిగా అదిమేశాడు. నన్ను గట్టిగా కౌగిలించుకుని ఏదేదో మాట్లాడడం మొదలుపెట్టాడు. గట్టిగా అతని భుజం కొరికేశాను. తేలుకుట్టిన దొంగలా నోరు మూసుకున్నాడు. కానీ కిందకి వెళ్ళి గొడవ చేస్తానని భయపడి నన్ను అక్కడే పడేసి తలుపు బయట గడియపెట్టి వెళ్ళిపోయాడు. నాకు నాకు చాలా భయమేసింది. అక్కడే యూరిన్. తలగడలో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది మైథిలి. రామ్ కుర్చీలో నుంచి లేచి బెడ్ మీద కూర్చుని ఆమెను తన ఒళ్ళోకి తీసుకుని తన ఎద మీదకి లాక్కున్నాడు. ఆమె అతని మెడవంపులో మొహం దాచుకుంది. మనసులోని ఆమె వేదనంతా కరిగి కన్నీరై ఖరీదైన అతని షర్ట్ని తడుపుతున్నా అతను పట్టించుకోలేదు. ఆమె తల నిమురుతూ ఉండిపోయాడు. గులాబీ పరిమళం ఆ గదంతా వ్యాపించడంతో జూలియా అక్కడే ఉందని అర్థమైంది రామ్కి. మైథిలి అటుపక్క గాలి మంచు కన్నా చల్లగా వీచడంతో ఆమె చిన్నగా వణికింది. రామ్కి అర్థమైంది, శరీరం లేని జూలియాకి మనసు ఉందని, అది తనలాగా వ్యధతో నిండిపోయి ఉందని. నన్ను ఆ అర్ధరాత్రి కనుక్కున్నారు. అంతవరకు ఊరంతా వెతికి వెతికి అలసిపోయిన నాన్నగారు ఎందుకో మేడ మీద గదికి వచ్చారట. ఆయన అలా రావడం మంచిదైంది, లేకపోతే ఊపిరాడక చచ్చిపోయేదాన్నని అందరూ చెప్పుకున్నారు. మర్నాడు ఈ విషయం ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో తెలియలేదు. అమ్మకి చెప్తే చీకట్లో భయపడ్డారని అనుకుంది. ఇక నాన్నగారి దగ్గర ఆ ప్రసక్తి తేలేకపోయాను. అతన్ని మరింత గట్టిగా హత్తుకుంటూ చెప్పింది మైథిలి. ఆమెను చుట్టుకున్న అతని చేతులు మరింత గట్టిగా ఆమెను హత్తుకున్నాయి. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి.
ఆడపిల్లలున్న తల్లిదండ్రుల దగ్గర బంధువులను ఎందుకంత గుడ్డిగా నమ్ముతారు? ఇలా ఎంతమంది ఆడపిల్లలు ఇంట్లోనే తమవారనుకున్న వారి హేయమైన ప్రవర్తన వల్లనే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఎంత నరకం అనుభవిస్తున్నారో ఎప్పటికి తెలుసుకుంటారు? 10 ఏళ్ల మైథిలి ఆ విషయం బయటికి చెప్పలేక మానసిక సంఘర్షణతో నలిగిపోయి క్లాస్ట్రోఫోబియాకి గురైంది. అలాగే ఆమెకి తాగుబోతులన్నా విపరీతమైన భయం పట్టుకుంది. అతనికి ఆపుకోలేనంత ఆవేశం వచ్చింది. అలాంటి భయాన్ని ఆమెకి కలిగించిన వాడిని వెతికి పట్టుకుని చిత్రహింసలు పెట్టి భయం రుచి చూపించాలనిపించింది రామ్కి. అయినా కదలలేదతను. మైథిలి వెన్ను నిమురుతూ అలాగే ఉండిపోయాడు. ఇప్పుడు అర్థమైంది అతనికి మైథిలి పీడకలలకి కారణం. టైగర్ అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. అతను ఎక్కడైనా తప్పును క్షమిస్తాడు, కానీ వ్యాపారంలో తేడా వస్తే నిలువునా చీరేస్తాడు. అది అతని కింద పనిచేసే అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు దాము అలాంటి ఇరకాటంలో పడ్డాడు. అతనికి అప్పచెప్పబడిన పని వయసులో ఉన్న కాలేజీ అబ్బాయిలు అమ్మాయిలని ట్రాప్ చేసేలా చూడటం. ఆ తర్వాత వారు ఇంటిమేట్గా ఉన్నప్పుడు వీడియోలు తీసి ఆ అమ్మాయిలని బ్లాక్మెయిల్ చేసి తమ పనులు జరిపించుకోవడం. ఆ పనుల్లో డబ్బు రాబట్టడం దగ్గర నుంచి అమ్మాయిలని అనేక రంగాలలో పెద్దవాళ్ళకి సప్లై చేసి పనులు జరిపించుకునేదాకా ఉన్నాయి. కాలేజీ అమ్మాయిలే కాదు, హోమ్ మేకర్స్, ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు. టైగర్కి ఉన్న రకరకాల ఇల్లీగల్ వ్యాపారాల్లో ఇది ఒకటి. చాలా లాభం వచ్చే వ్యాపారం. అలాంటి ముఖ్యమైన పనిలో దాము తప్పు చేశాడు. అతని పొరపాటు వల్ల ఒక అమ్మాయి వీడియోతో సహా తప్పించుకుపోయింది. టైగర్ దాముకి సరిగ్గా వారం రోజులు టైం ఇచ్చాడు. ఆ రోజుతో అతనిచ్చిన సమయం ముగియబోతోంది. దాముకి ఏం చెయ్యాలో తెలియడం లేదు. టైగర్ నుంచి తప్పించుకోవడం అసాధ్యమని తెలుసు అతనికి. అందుకే తెగించి స్వయంగా అతన్ని కలవడానికి బయలుదేరాడు. తాను వెతుకుతున్న అమ్మాయి గమ్యం కూడా అదేనని తెలిస్తే ఎలా ఫీల్ అయ్యేవాడో దాము. ఇంతకీ ఎవరా అమ్మాయి? టైగర్ చేతుల్లో నుంచి తప్పించుకోగలిగిందా లేదా? తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.